మాట్లాడతాను ప్రజా ప్రతినిధులే ఇక్కడ గేర్పాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తలు బట్టి చూడడం నాయకుడు లేడు ప్రతిదీ కూడా కార్యకర్త నిలక్ష్యమనే మొన్న ఓటమి చేది ఇక ఉన్న కార్యకర్తలు కూడా చేవలు కూడా మేకడా అవసరం లేదు ఇది నేను కామన గుండె చైర్లోనే నేను ఉద్యంలో పాల్గొనని చెప్పుకున్న ఉద్యంలో పాల్గొన్నది నేను పాల్గొన్నది నా మీద కేసులు ఉన్నాయి నా మీద కేసులు ఉన్నాయి నన్ను ఇంక్వైరీ చేసుకోండి నేను ఉద్యోగం చేసిన మాకు విలువ లేదు మాకు విలువ లేదు పాలైంది మొన్న అన్నా మీరు మాకు విలువించలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ మేము ఉన్నావా మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ మేము పని చేస్తామంటే మాకు ఎవరు పని అప్పుడు చెప్పలేదు కార్పొరేటర్ ఎక్స్ ఒక కార్పొరేటర్ చెప్తే నాయకులం కాదా మాకు ఎట్లా ఈ బీజింగ్ ఎందుకు మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ప్రతి కార్యకర్తని గుర్తు ఈ దౌర్జన్యం ఉందా ఇది దౌర్జన్యం ఇదికోవాలి ఎవరు

వచ్చు ఎవరు చేస్తుంది ఇంటెలిజెన్స్ పట్టించుకొని దళితులు పట్టించుకోరు ఎవరైనా దళితులు పట్టించుకున్నారు